జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పేద, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి పిల్లల చదువుకు సంబంధించి చాలా ఆశలు చిగురించాయి. వాళ్ళ తరం మారబోతుంది అని చెప్పి చాలామంది ఆశపడ్డారు. అండ్ జగన్ గారు కూడా ఆ దిశగా చాలా చర్యలు తీసుకున్నారు. విద్యకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా విమర్శిస్తున్నారు అంటే దుర్మార్గులే. అంత పెద్ద సంస్కరణలు తీసుకొచ్చారు, అమలు చేశారు కూడా. ఆయన ఒక అధికారం నుంచి దూరమైన తర్వాత చిత్ర విచిత్రాలన్నీ చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. చిత్ర విచిత్రాలన్నీ కూడా కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలవ్వడాలు, మధ్యాహ్న భోజనం అసలు బాగుండలేదని చెప్పి ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు తీసుకెళ్ళిపోతున్న వాళ్ళు, మురిగిపోయిన గొడుగులు పెడతా పెడుతూ ఉంటే దాని మీద ఆందోళన చేస్తున్న వాళ్ళు, సాలినంతగాని తిండి పెట్టట్లేదు అని చెప్పి ఖాళీ ప్లేట్లతో పిల్లలు రోడ్డు ఎక్కుతూ ఉండడాలు, అసలు మాకు చదువు చెప్పట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి స్కూల్ పిల్లలు నేరుగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తూ ఉండడాలు, స్కూల్ పిల్లలతో పూరీలు చేస్తుండడాలు, వంట చేస్తుండడాలు, ఆ టాయిలెట్ కుండీలు క్లీన్ చేస్తూ ఉండడాలు, what not, ఒకటా రెండా నిత్యం చూస్తూ ఉన్నాం. బాధాకరం, దురదృష్టం ఏంటి అంటే ప్రభుత్వం ఎక్కడా సీరియస్గా తీసుకున్నట్లేదు. వాళ్ళ ప్రియారిటీస్ వేరే ఉన్నాయి. ఏడ కుల రాజకీయం, ఏడ మత రాజకీయం, ఏడ దేవుళ్ళ రాజకీయం, ఎప్పుడు ఎదుటోళ్ళ మీద బండలేద్దాం, వాళ్ళ ప్రియారిటీస్ వేరే ఉన్నాయి. వీళ్ళని పట్టించుకున్న వాళ్ళు కూడా ఏడున్నారు? ఇన్ని జరిగితే ఒక సీరియస్గా సమీక్ష చేసింది కూడా లేదండి. తాజాగా మళ్ళీ ఒకటి పల్నాడు జిల్లా బోయపల్లి అంబేద్కర్ బోయపల్లి అంతేనా, బోయపాలెం, సరే బోయపాలెం అంబేద్కర్ గురుకుల పాఠశాల. అందులో నలభై మంది విద్యార్థులు నలభై మంది విద్యార్థులు పాపం ఎంత వేధింపులు ఎదుర్కొని ఉండేవాళ్ళు. ప్రిన్సిపాల్ హనుమంతరావు అట వేధిస్తున్నాడు అని దగ్గరే కొండవీడు కొండ ఉంది, కొండవీడు కొండన కొండవీడు కొండ, ఆ కొండ ఎక్కారు పాపం పిల్లలు. కొండ ఎక్కారు, ఏం చేస్తారు? నిరసన ఎట్లా వ్యక్తం చేయాలో వాళ్ళకి తెలిసినట్లేదు. ఇది కూడా ఒక నిరసనే కదా. దగ్గరలో ఉన్న కొండవీడు కొండ ఎక్కేసి ప్రిన్సిపాల్ వేధిస్తున్నాడు, చర్యలు తీసుకోవాలి, మేము దిగిరామని చెబితే హుటాహుటిన పోలీసులు, ఈవెన్ హయ్యర్ అఫీషియల్స్ కూడా వచ్చారు. మీడియా వచ్చింది, పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ కొండెక్కి ఆ పిల్లల్ని ఓదార్చి, ఓదార్చిన సెన్స్ ధైర్యం చెప్పి వాళ్ళను బుజ్జగించుకుంటూ రండి రండి అని చెప్పి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కిందకు దించుతూ ఉన్నారు, ఒక్కొక్కరిని కిందకు దించుతూ ఉన్నారు. చదువు కోసం, తిండి కోసం, స్వేచ్ఛ కోసం పిల్లలు రోడ్లు ఎక్కాల్సి వస్తుంది, కొండలు ఎక్కాల్సి వస్తుంది, కలెక్టర్ ఆఫీసులు ఎక్కాల్సి వస్తుంది, తిండి తిని పడక ఆసుపత్రులు పాల్గొనాల్సి వస్తుంది, ప్లేట్లు పట్టుకొని తిండి కోసం రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. ఏంది ఇదంతా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? ప్రైవేట్ ఈ ప్రభుత్వ విద్యను ప్రైవేట్ పరం చేద్దాం అనుకుంటున్నారా? ఎందుకు ఇంత దారుణంగా వాళ్ళని హింసిస్తున్నారు?